ఈరోజు ఏ రాజకీయ పార్టీలో కూడా యువకుల్ని ప్రోత్సహించేటటువంటి పరిస్థితి ఉండదు. ఒక పక్క Congress పార్టీ చరిత్ర మనకు తెలుసు. తాత ముత్తాతల నుంచి వాళ్ళే ఎంత ముసలైనా కూడా రాజకీయాలలో వాళ్ళే అంటి పెట్టుకుని ఉంటారు. వాళ్ళు తప్ప ఇంకొకరికి అవకాశం రాదు. ఈ దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే ఎనభై ఐదు శాతం బీజేవైఎం నుంచి వచ్చినటువంటి నాయకులే మంత్రులుగా ముఖ్య. భారతీయ జనతా పార్టీ బీజేవైఎంకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మీరంతా కూడా అర్థం చేసుకోవాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తా. మొన్న జరిగినటువంటి ఆదిలాబాద్ శాసనసభ ఎన్నికల్లో విజయం కేవలం బీజేవైఎం నాయకులకు పడ్డటువంటి కష్టం అంతా ఇంత కాదు. ఎన్ని కేసులైనా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నాం, ఈరోజు అధికారం ఉన్నాం, కానీ ఆ రోజు ఏ అధికారం లేనప్పుడు ఒక పక్క పోలీసుల కేసులు, ఇంకో పక్క ప్రభుత్వ బెదిరింపులు, ఇంకో పక్క ఎన్నో ఇబ్బందులు, ఈ రకమైనటువంటి బాధలన్నీ కూడా భరిస్తూ పార్టీ గెలుపు కొరకు భారతీయ జనతా యువమోర్చా నాయకులు కలిసి పనిచేసినటువంటి తీరు నాకు ఇప్పటికీ కూడా నా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటది. భారతీయ జనతా పార్టీలే ఒక మామూలు కార్యకర్త రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు అయ్యిండ్రు, దేశానికి ప్రధానమంత్రి అయ్యిండ్రు, కేంద్రంలో మంత్రులు అయ్యిండ్రు, రాష్ట్రాలలో మంత్రులు అయ్యిండ్రు. మిగతా రాజకీయ పార్టీలలో ఈ అవకాశం లేదు. సహజంగా రాజకీయాలలో ఎదగాలంటే కుటుంబ నేపథ్యం ఉండాలంటారు. రాజకీయంగా అవకాశం రావాలంటే ఆర్థికంగా కోట్ల రూపాయలు బ్యాంకులలో బ్యాలెన్స్ ఉండాలంటారు. కానీ భారతీయ జనతా పార్టీలో ఏం అవసరం లేదు. నీతితో, విలువలతో, నిజాయితీతో కూడినటువంటి నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహిస్తే చాలు. అది నేను చెప్పాల్సిన పని లేదు, మీరు బాగా పనిచేసిండ్రని. మీరు ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ రకంగా పనిచేస్తున్నారో కేంద్రం నుంచి ఇప్పటికే అన్ని జిల్లాలలో కేంద్ర పార్టీకి సంబంధించిన ప్రతినిధులు వచ్చి యువమోర్చాకు సంబంధించిన నాయకులు ఏ రకంగా పనిచేస్తా ఉన్నారో ఈ కేంద్రం నుంచి వచ్చినటువంటి పార్టీ ప్రతినిధులు అబ్జర్వ్ చేస్తున్నారు. మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, భవిష్యత్తు ఉన్నటువంటి నాయకులు మీరంతా కూడా ఈ సమయంలో ఎక్కడ ఏ అవకాశం అందిపుచ్చుకున్నా కూడా ఈ రాష్ట్ర రాజకీయాలలో కీలక పాత్ర పోషించే అవకాశం వస్తుంది, దేశ రాజకీయాలలో కూడా కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం వస్తుంది. ఇది కేవలం మన పార్టీలో మాత్రమే సాధ్యం. ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నా. కష్టపడ్డటువంటి భారతీయ జనతా యువమోర్చా నాయకులందరినీ ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నాది అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మే పదమూడవ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు, ఆ రోజు పోలింగ్. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేవైఎం నాయకుల పాత్ర చాలా కీలకం. ఎక్కడ చూసినా కూడా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా మూడవసారి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చేసుకోవడం మా బాధ్యత అనే విధంగా ఓటరు మహాశయుల దగ్గర నుంచి చిరునవ్వు చిందిస్తూ వస్తున్నటువంటి సమాధానం. Congress మిగతా టీఆర్ఎస్ మిగతా ఏ రాజకీయ పార్టీ కూడా ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఎక్కడా కనీసం పోటీనిచ్చేటటువంటి పరిస్థితులు కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ లేదు. ప్రపంచమంతా కూడా ఆదరించే విధంగా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినా ఈ పది సంవత్సరాల పరిపాలన ఒక దిక్కుంటే మిగతా పరిపాలన అంతా కూడా ఇంకో దిక్కు అనే విధంగా అభివృద్ధి కార్యక్రమం ఈ దేశంలో జరిగింది. కూడా దేశానికి ప్రధానమంత్రులుగా ఎందరో పనిచేసిండ్రు. కానీ ప్రధానమంత్రి విదేశాంగ పర్యటనకి వెళ్తే ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు వెళ్తున్నాడో ఎవరికి తెలిసేది కాదు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ దేశం నుంచి విదేశీ పర్యటనకి వెళ్ళినప్పుడు పాశ్చాత్య దేశాలకు సెకండ్ ఇచ్చుడు తప్పితే నమస్కారం చేసేటటువంటి సంస్కారం ఎక్కడ కూడా లేకుండే. కానీ నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక దేశాలైనప్పటికీ, టెక్నాలజీలో ఆధునిక వ్యవస్థలో ఈ ప్రపంచంలో ముందున్నటువంటి దేశాలైనప్పటికీ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయా దేశాలకు వెళ్తే రెండు చేతులతో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నమస్కారం చేయడమే కాకుండా కాళ్లకు దండం పెడుతున్నటువంటి పరిస్థితి. ఇదేదో మామూలుగా జరిగినటువంటి విషయం కాదు. నిజంగా భారతీయ జనతా పార్టీలో మనమంతా కూడా కలిసి పనిచేయడం ఒక అదృష్టం. సహజంగా భారతీయ జనతా పార్టీలో పనిచేయడం అంటే బార్డర్ మీద భారత సైనికుడు దేశ రక్షణ కొరకు ఏ రకంగా పనిచేసినటువంటి ఒక తృప్తి అనుభూతి కలుగుతుందో సైన్యంలో పనిచేస్తే, అంతర్గతంగా ఈ దేశ రాజకీయాలలో పనిచేస్తున్నప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా బీజేవైఎంలో పనిచేస్తున్నాడంటే దేశ సైనికులకు ఉండేటటువంటి గౌరవం బీజేవైఎం నాయకుల కార్యకర్తలకు కూడా ఉన్నది.